టెక్ పరిశ్రమలో అతిపెద్ద ఈవెంట్లలో ఒకటైన మొబైల్ వరల్డ్ కాంగ్రెస్ MWC 2025 ప్రారంభమైంది. ఈ ఈవెంట్ మార్చి 3 నుంచి మార్చి 6 వరకు బార్సిలోనా ఫీరా గ్రాండ్ వియోలో జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రసిద్ధ టెక్ కంపెనీలు వారి తాజా ఉత్పత్తులు, ఆవిష్కరణలను ఈ MWC 2025లో ఆవిష్కరిస్తారు. ప్రతి ఏడాది భవిష్యత్తును నిర్వహించే సాంకేతికతలను ప్రివ్యూ చేసేందుకు MWC అద్భుతమైన వేదికగా పనిచేస్తుంది. ఈ ఏడాది ఈ ఈవెంట్ను కన్వర్జ్ థీమ్ కింద నిర్వహిస్తున్నారు. ఇక ఈ ఏడాది ఈ ఈవెంట్లో తన వినూత్న ల్యాప్టాప్లు, ఇతర ఉత్పత్తుల పూర్తి పోర్ట్ఫోలియోను ప్రదర్శించిన ఈ కంపెనీల జాబితాలో లెనోవా పేరు కూడా ఉంది. ఈ సందర్భంగా MWC 2025లో ప్రదర్శించిన లెనోవా కొత్త ఉత్పత్తుల వివరాలు ఇలా ఉన్నాయి. మొబైల్ వరల్డ్ కాంగ్రెస్ 2025లో లెనోవా ప్రవేశపెట్టిన అన్ని ఉత్పత్తుల్లో very very special Yoga Solar PC concept POC sunlight powered PC. ఇది సూర్యకాంతితో నడిచే ల్యాప్టాప్. కంపెనీ ఈ పీసీని ప్రత్యేకంగా ఇండోర్ ప్రదేశాల్లోనే కాకుండా ఇంటి బయట, పార్కుల్లో, రోడ్డు మీద, స్టేషన్ వంటి బహిరంగ ప్రదేశాల్లో పనిచేయాలనుకునే వారికి ఇది మంచి ఆప్షన్. లెనోవా ప్రదర్శించిన ఈ యోగా సోలార్ పీసీ చూడడానికి రెగ్యులర్ ల్యాప్టాప్ లానే ఉంటుంది. కానీ వెనుక ఉన్న బ్యాక్ ప్యానెల్ సోలార్ పవర్ ని సంగ్రహించేందుకు సోలార్ ప్యానెల్ లా పనిచేస్తుంది. బ్యాక్ కాంటాక్ట్ సెల్ సాంకేతికతో మార్కెట్లోకి వస్తుంది. ఈ ల్యాప్టాప్ లో 24% కంటే ఎక్కువ సౌరశక్తిని సమర్థవంతంగా మార్చగల సోలార్ ప్యానెల్ ఉంది. దీంతో ఈ ల్యాప్టాప్ ను సూర్యకాంతి ఉపయోగించి ఛార్జ్ చేయవచ్చు. ఎండలో కేవలం 20 నిమిషాలు ఉంచితే గంట సేపు వీడియోను ప్లేబ్యాక్ చేయవచ్చని కంపెనీ చెబుతుంది. ఇంటెల్ కోర్ అల్ట్రా ప్రాసెసర్ తో ఈ ల్యాప్టాప్ పనిచేస్తుంది. లెనోవా నుంచి వచ్చిన ఈ సౌరశక్తితో పనిచేసే ఈ పర్సనల్ కంప్యూటర్ బరువు కూడా చాలా తక్కువగా ఉంటుంది. దీని బరువు కేవలం 1 కిలో 22 గ్రాములు మాత్రమే. దీని మందం కేవలం 15 మిల్లీమీటర్లు. దీంతో ఈ ల్యాప్టాప్ చాలా సన్నగా, తేలికగా ఉండడంతో దీన్ని ఎక్కడికైనా సులభంగా తీసుకెళ్లేలా ఉంటుంది.